దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
దేనిని గూర్చియు దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమంది రహస్యములను వెలుగులోకి తెచ్చు హృదయములోని ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతివానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. బేసిక్గా నిన్ను ఎందుకు ఇప్పుడే తీర్పు తీర్చొద్దు అంటున్నాడంటే, మనం ఇప్పుడు ఏ యుగంలో ఉన్నామంటే ఆయన వచ్చాడు, జీవించాడు, మరణించాడు, సమాధి జయించాడు, సంఘం స్థాపించాడు, ఆయన వెళ్ళాడు. ఇప్పుడు మనం ఉన్న సంఘం దేని కొరకు చూస్తున్నాము? ఆయన తిరిగి వస్తాడు. ఆ రెండో రాకడికి మనం సిద్ధపాటు సంఘంలో ఉన్నాము. ఆ వచ్చినప్పుడు తీర్పు తీరుస్తాడు. ఆయనే ఇంకా తీర్పు తీర్చలేదే, ఆయన వచ్చాక తీర్పు తీరుస్తాడు కదా. ఆ తీర్పు దినం కోసం నువ్వు వెయిట్ చేయాలి, కానీ ఇప్పుడే నువ్వు తీర్పు తీర్చడం ఏంటి? నువ్వు ఇప్పుడే జడ్జి అయిపోతున్నావు ఏంటి? ఆయన ఇంకా జడ్జిగా రాలేదు కదా, రెండో రాకడ రాలేదు కదా. రెండో రాకడ వచ్చిన తర్వాత కదా తీర్పు తీర్చేది. నువ్వెవడు ఇప్పుడు తీర్పు తీర్చడానికి? ఇప్పుడే నువ్వు జడ్జి అయిపోతే ఎలాగా? There is a time. ఆయన తీర్పు తీర్చాకే తీర్పును చూసేవాళ్ళంగా మనం ఉండాలి. అది పౌలు చెప్తుంది, అది పౌలు మనకు నేర్పుతుంది. కానీ ఈ లోకంలో మనం ఏం చేస్తున్నాం? ఇప్పుడే తీర్పు తీర్చేస్తున్నాం. మనం కొంతమంది మాటలు వింటూ ఉంటుంటే, మన గురించిన మాటలు వింటూ ఉంటుంటే మనకు అప్పుడే జడ్జిమెంట్ జరిగిపోతున్నట్టు ఉంటుంది. ఇక్కడ మనకు అప్పుడే జడ్జిమెంట్ చేస్తారు. మన చాలామంది జడ్జిలు ఉంటారు మన చుట్టూ. కానీ వాళ్ళ టైం కాదు ఇది, వాళ్ళు చేయవలసిన పని కాదు ఇది. అది ఎప్పుడు? ఆయన వచ్చిన తర్వాత, రెండో రాకడ తర్వాత జడ్జిమెంటు. నువ్వే ముందు జడ్జి అయిపోతే ఎలాగా? Self made judges. దానికి మన ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే, ఆయన తిరిగి వచ్చేటప్పటికి చర్చ్ ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి అంటే, నాకు కలిగి ఉన్న ప్రతీది కూడా ఆయన వలనే, గాడ్ అలోన్. నేను చేయగలుగుతున్న ప్రతీదీ కూడా, whatever I can able to do is only because of God. Whatever I'm unable to do, కొన్ని చేయలేకపోతున్నా, దేవుడికి అది నా ద్వారా తప్ప కాక ఇంకెవరి ద్వారా నా ప్లాన్ ఉందేమో. నేను ఏదైతే చేయలేకపోతున్నానో దేవుని దృష్టిలో ఆయన ప్లాన్ ఇంకోటి ఉందేమో. దీనికి జాన్సన్ కాదు, దీనికి జయరాజు కాదు, దీనికి XYZ కాదు, ఆయన ప్లాన్లో ఇంకెవరిని ఉన్నారేమో. ఆయన ప్లాన్లో నాతో చేయించవలసిందేదో అదే చేయిస్తాడేమో.
అది మనం వెయిట్ చేసి చూడవలసింది. కాబట్టే వెయిట్ అపాన్ the lord, ఆయన మీద వేచి ఆధారపడి ఉండుడి. ఇందాక బ్రౌనింగ్ పిల్లలు పాడారు, నేనే మార్గము సత్యము జీవము అని చెప్పి. He is the one. కొంతమంది జడ్జిమెంటల్గానే బ్రతుకుతూ ఉంటారు. మా క్రీస్తు సంఘాల్లో కొంచెం దుఃఖకరమైన విషయం ఏంటంటే, మేము ప్రసంగం చేసామంటే ఇంకో సంఘాన్ని విమర్శించడమే. నేను మొన్న ఎక్కడికి వెళ్ళినా చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ లీడర్స్తో మాట్లాడానంటే నేను కండెమ్ చేసేది అదే, నేను నోరెత్తి చెప్పేది అదే మా చర్చెస్ ఆఫ్ మినిస్ట్రీలో. Be not condemning. ఎవరినో ఒకరిని ఏదో రీతిగా ఖండం చేసే ప్రసంగాలు మానండి. అన్నిటికన్నా మించి చివరగా మిగిలేది ప్రేమయే. Be loving, be kind, be compassionate. ఇది మనం నేర్చుకోవాలి. అది పౌలు ఇక్కడ నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు మనకు. ఫస్ట్ కొరింథీయన్స్లో ఉన్నటువంటి ఈ లాజికల్ పీపుల్, ఈ రిచ్ పీపుల్, ఈ యొక్క అభివృద్ధిని చూస్తున్నటువంటి బిజినెస్ పీపుల్కి ఆయన ఏం చెప్తున్నాడంటే, బీ లాజికల్, మీరు ఏదై ఉన్నారో అది దేవుని వలనే, దేవుని వలనే. ఆయనకు ఒక పర్పస్ ఉంది. నువ్వు ఏదైనా ఒక పని చేస్తున్నావు అంటే, దేవుడు నిన్ను ఒక పని మీద కూర్చోపెట్టాడు, ఒక పని అప్పచెప్పాడంటే ఆయనకి నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమతోటే దాన్ని హస్తాల్లో పెట్టాడు. ఆయన నిన్ను ఒక విషయంలో అభివృద్ధి చేసుకువెళ్తున్నాడంటే God has a vision for you, plan for you. మనకి మన జీవిత ప్రయాణంలో కొన్ని గొప్పులు తగులుతూ ఉంటాయి, రాళ్ళు తగులుతూ ఉంటాయి. తగిలిన చోట ఆగిపోవడానికి కాదు, మనల్ని తిరిగి దేవుని మీద ఆధారపడి ముందుకెళ్ళడానికి మనల్ని అనేది పౌలు యొక్క ఉద్దేశం. మన వెనక రాళ్ళు పడుతూ ఉంటాయి, రాళ్ళు పడుతున్నాయి కదా అని అక్కడ ఆగిపోవడం కాదు, అవి పడనంత దూరంగా నడుచుకుని ముందుకు వెళ్ళడానికే దేవుడు మనల్ని ఏర్పాటు చేసింది. ఆ విజన్ తోటి, ఆ గోల్ తోటి మనం ప్రయాణం చేసినప్పుడు ఆయన పర్పస్ని ఈ లోకంలో మనం నడిపించగలుగుతాం. ఈ నాలుగో అధ్యాయాన్ని మనం 4-5 సార్లు చదివితే చాలా విలువైన విషయాలు. అందుకే ఏమని చెప్తున్నాడు అంటే, చివరిలో 11వ వచనంకి వచ్చేటికి, ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు పొందుచున్న వారము, విలువైన నివాసము నిలువరమైన నివాసము లేకయున్నాము, హస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందించబడి దీవించుచున్నాము, హింసింపబడి వచ్చున్నాము. అసలు ఇది మనకు సాధ్యమా అండి? మనం ఎవ్వరం చేయలేం. మనం ఎవరిని చేయగలం? ఇది నా వల్ల అయితే కాదు. ఎవరన్నా కొంచెం హింసించే మాటలు మాట్లాడారనుకోండి, బుర్ర ఎక్కడెక్కడికో వెళ్ళిపోద్ది.
కానీ పౌలు హ్యూమన్ డెవలప్మెంట్ చెప్తున్నాడు ఇక్కడ. హ్యూమన్ సక్సెస్ని మనకు చూపిస్తూ ఉన్నాడు. దూషించబడి బతిమలాడుకుంటున్నాము. ఇది కష్టం, మనం బతిమాలలేం. మనం ఈ మార్పుని గురించి మనం బతిమాలలేనటువంటి మనసులు ఉంటూ ఉంటాయి. కానీ ఇది చాలా ప్రాముఖ్యం అని మనకు నేర్పుతున్నాడు పౌలు. మేము ఉన్నాం, అందుకే ఈరోజు పౌలు గురించి మాట్లాడుకుంటున్నాం. మనం తను గుర్తించగలుగుతున్నాం. ఆ విధంగా మనం కొనసాగేటటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనం అభివృద్ధికి వెళ్ళేటట్టు మనం ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అదే ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశం. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.